V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేను చిన్నగా స్కూల్లో ఇంటి ఎదురుగానే, అంటే పాప చిన్నగా ఉంది కదండి, టూ ఇయర్స్ బేబీని తీసుకొని జాబ్కి వెళ్ళలేము, పాపని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఇంటి ఎదురుగానే నర్సరీ ఎల్కేజీ యూకేజీ ఉంది.
స్కూలు.
సో ఆ స్కూల్కి వెళ్ళి ట్వెల్వ్ థర్టీ వరకు పాపని తీసుకొని వెళ్ళే పర్మిషన్ ఉంది, వెళ్ళి తీసుకొని రావడం. సో అలా అవి చేస్తూ టిక్టాక్ వీడియోస్ చేసేదాన్ని, Time pass.
హ్మ్. TikTok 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 టైమ్‌లో ఉన్నారా?
టిక్టాక్ నుంచి చాలా ఫేమస్ నేను, బేసిక్గా ఎవరు గుర్తుపట్టరులే అక్కడ, లావుగా బాగా చబ్బీగా ఉన్నాను.
ఆహాహా! ఆ! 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 ఓకే.
అయితే టిక్టాక్ వీడియో స్టార్ట్ చేశా. దాని తర్వాత టిక్టాక్ పోయింది.
హ్మ్.
ఇక నెక్స్ట్ జాబ్ చేద్దామని నెక్స్ట్ స్టెప్ వేస్తున్నా.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ వచ్చింది.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ వచ్చాక చాలామందిని చూస్తూ చూస్తూ అరే నేను చేయొద్దా అండ్ నేను ఇన్స్టాగ్రామ్ రాకముందు అంటే స్టార్ట్ చేసే ముందు కూడా వీళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు నేను లైక్ శారీస్, వాలు జడ పెద్దగా మంచిగా ఒట్టి ఇదంతా పెట్టుకొని, కానీ అది ఎందుకు చేసినా ఎలా చేసినా అని ఎవరికి తెలియదు.
హ్మ్. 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 అవునవును. అవును. అవును. హ్మ్. హ్మ్. అది అన్‌ఎక్స్‌పెక్టెడా వీడియో?
అన్ఎక్స్పెక్టెడ్.
ఆ! ఏదో పండగ వినాయక చవితి కదా! వినాయక చవితి కదా! ఆ!
సో ఇప్పుడు ఎవరైనా ఒక బిజినెస్ చేసే ముందు ఏం ఆలోచిస్తారు శివ?
<clears throat>
దాన్ని ఏం చేస్తే లాభం వస్తుంది, ఏం చేస్తే నెంబర్ వన్లో ఉంటాం, ఏం చేస్తే మనల్ని మనది ప్రోడక్ట్ కానీ what ever it is జనాలలోకి పోతుంది.
ఏం చేస్తే మనకు లాభమొస్తది? నంబర్ వన్. హ్మ్. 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 హ్మ్.
సో it's అది సింపుల్ థింగ్.
హ్మ్.
నేను బిఫోర్ ఇన్స్టా స్టార్ట్ చేసే ముందు చూస్తూనే ఉన్నా వన్ వీక్ నుంచి కంటిన్యూస్గా కంటిన్యూస్గా ఎవ్వరు కానీ శారీలో మంచి లా అంటే పెద్ద జడలో అట్లా ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేరు.
హ్మ్. హ్మ్. వీడియో చేసినోళ్ళు లేరు.
నేను చూసిన.
హ్మ్.
సో నాకేంటంటే ఏదైనా స్టార్ట్ చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అట్లా నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
చేసామా డెఫినెట్గా పర్ఫెక్షన్ ఉండాలి, మనం ఏ దేనికోసం చేస్తున్నామో అది రావాలి.
హ్మ్. హ్మ్.
సో నేను అట్లా ప్లాన్ చేసుకొని సేమ్ నేను శారీస్లో అలా ముందుకొచ్చాను, శారీస్ వాళ్ళు జడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే నేను ఆ శారీలో ఆ జుట్టు వేసుకొని అలా రీల్ చేసేసరికి అదే నా ఒరిజినాలిటీ అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే first first impression is best impression definite.
Best impression, ఓకే,
అందులోనే అందరూ అదే ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా! ఒకళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు నేను కూడా అదే ఫిక్స్ అయ్యాను బేసిక్‌గా.
అదే ఫిక్స్ అయిపోయారు. <chuckles>
ఈయమ్మ ఎన్ ఎన్ అంటే లైక్ వద్దులేండి గానీ బావుండేవాళ్ళు. <tsk> చూసిన కానీ చాలా మంది అబ్బాయిలు అట్రాక్ట్ అయ్యారు. ఆ! మీ పది టెన్ మిలియన్‌లో నాకు తెలిసి ఒక నైన్ మిలియన్ అబ్బాయిలే చూసుంటారు. హ్మ్. అందులో నేను ఒకడినే.
<chuckles>
<laughs> ఆ!
శివ.
హ్మ్.
సో అలా. కానీ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ అయింది, హెయిర్ స్టైల్ చేంజ్ అయింది అని చాలా వరకు కామెంట్స్, ప్రెషర్ అంతా దాని గురించే.
దాని గురించి మాట్లాడదాం. ఆ! ఆ!
ఓకే, నువ్వేమైనా టాపిక్ తీసావా మళ్ళీ ఇప్పుడు?
నేను తీస్తా.
ఓకే ఓకే.
అయితే సడెన్‌గా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా we video reel చేశారు. వైరల్ అయిపోయారు. మీ హస్బెండు, మీ అమ్మగారు, మీ అత్తగారు వాళ్ళ రియాక్షన్ ఏంటి? వైరల్ అయిపోయాక?
వైరల్ అయిపోయాక, వైరల్ అవ్వకముందు ఏం జరిగిందో చెప్తాను శివ.
హ్మ్. ఆ! అయ్యి అ అ అవ్వకముందు యాహ్!
వైరల్ అయ్యాక ఎవ్రీబడి సేస్ హ్మ్. Very good.
ఓహ్! ఓహ్!
ఆ! మా మా పాప.
ఆ!
She is my daughter.
ఆ!
అవ్వక ముందు మా అమ్మ, మా అక్కలు, బీఈడి కంప్లీట్ చేసావు, చదివే, టెట్ రాయి, జాబ్ వస్తది, అక్క వాళ్ళు ఇద్దరికి వచ్చేసింది, నీకు రావాలి, నీకు వస్తుంది అది మా అమ్మ గోల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు గవర్నమెంట్ జాబులు కొట్టాలా, ఆడపిల్లలు తల ఎత్తుకొని ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మీ సోర్స్ మీకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ బాగా ఇవే చదువు చదువు అంటే చదువు అంటే పిచ్చి.
హ్మ్.
సో ఆమెకున్న ఎక్కువ చదువు పిచ్చి వల్లే నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది నిజం చెప్పాలంటే.
హ్మ్.
అంటే రుద్దడం, ఊరికి చదువు, ట్యూషను, రావాలి, తినాలి, పడుకోవాలి, ఇంతే.
హ్మ్. ఆహా! ఆహా!
సో దానివల్ల అంటే ఇది వైరల్ అవ్వకముందు ఏంటంటే ఇంట్లో ప్రెషరు, ఏమని ఎగ్జామ్స్ రాయి, చదువు చదువు.
హ్మ్. సో
వైరల్ అయ్యాక సర్లే ఏదన్నా చెయ్యి, ఊరికే ఖాళీ కూర్చోకుండా ఆ బద్ధకమన్న పోయిద్ది, నీ ఏదో ఒక పని అయితే చేస్తున్నావు కదా ఊరికే కూర్చోకుండా.
ఆ! ఆ! హ్మ్.
సో అక్కడ వరకు వచ్చారు.
అని మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు ఇంకా ఆబ్వియస్గా అంటే ఎప్పుడైతే మనీ జనరేట్ అవుతుందో అప్పటి నుంచి ఎంకరేజ్మెంట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
అంతకుముందు అవసరమా, ఎందుకు, ఏం చేయడానికి, బుద్ధిగా చదువుకోవచ్చు కదా, ఇంత కష్టపడి చదివించాడు మీ నాన్న, అంత కష్టపడి దేనికోసం అంటే ప్రతిదానికి ఇంకా నాన్ననే, నాన్న ఇంత కష్టపడ్డాడు దేనికోసం, నాన్న ఇంత కష్టపడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
సో నాన్న కూడా చెప్పాడు, చదివేదో చదివితే నీకు నీకు యాక్టివ్ అంటే ఇష్టం కదా, అది ఇప్పిస్తా, నీకు ఇది ఇప్పిస్తా.
హ్మ్.
నాన్న ఎరేసేవాడు, నువ్వు ఎన్ని చెప్పు నాన్న, నాకు మనసు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, సో నేను ఏం చేయాలనుకుంటున్నా అదే చేస్తా, ప్లీజ్ నన్ను ప్రెషర్ ఫోర్స్ చేయకండి అని మా నాన్నకి చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
సో మా నాన్న లైట్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎప్పుడైతే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్కమ్ జనరేట్ అయిందో ఎవ్రీబడి షట్ their mouth, అంతే అండి, నోరు మూసుకున్నారు.
వ వ హ్మ్. హ్మ్. అందరూ ఓకే.
స్టార్ట్ చేశారు, మంచిగా చేస్తున్నావు చెయ్యి చెయ్యి,
హ్మ్. ఓకే. అంత అంత మంచిగా ఎంకరేజ్ చేసారు.
అక్కడి నుంచి సపోర్ట్ వచ్చింది.
మీ హస్బెండ్ కూడా ఎంకరేజ్ చేసారా?
అవునండి,
ఎందుకంటే మామూలుగా ఆహ్, వైఫ్స్‌ని గాని, లేకపోతే ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల్ని సోషల్ మీడియాలోని ఇలా రీల్స్ చేస్తానంటే చాలామంది అబ్బాయిలు రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఎందుకు ఇవన్నీ చేయడం, ఎందుకు మనం <tsk> అందరూ చూడడం, మనం ఇలా తీసుకొని ఎళ్ళిపోదాం కదా జర్నీ అని అంటుంటారు కదా! అలాంటి మాటలు రాలేదా మీకు?
ఇప్పటి వరకు అనలేడండి, ఇప్పటి వరకు అనలేరు.
ఎవరు అనలే. ఎంకరేజ్ అంటే మిమ్మల్ని <tsk> సపోర్ట్‌గా ఉన్నారైతే బాగా. హ్మ్.
Full support.
హ్మ్.
అంటే ఆయన ఫేస్ చేసి వచ్చిన కొన్ని సిచ్యుయేషన్స్ అట్లా మార్చినేమో నేను అనుకుంటానండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తను ఒక రోజు ఉంది, తనకు తెలుసు, ఈ వీడియో చూస్తాడు కదా కంపల్సరీ, తనకు తెలుసు ఒక రోజు నడి రోడ్డు మీద పడ్డాడు, ఇద్దరు ఇద్దరు పిల్లలు ఒక పెళ్ళాం నడి రోడ్డు మీద పడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు వాళ్ళకి ఫుడ్ ఎవరు పెట్టారు ఆ రోజు? ఒకవేళ పక్కింటి ఆవిడ అదే బియ్యం దానం చేయకపోతే ఆ పరిస్థితి ఏంది ఆ రోజు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము ఆ రోజులు గుర్తున్నాయి కాబట్టేమో మరి ఏంటో నాకు తెలియదండి.
హ్మ్. హ్మ్. <clears throat>
మా హస్బెండ్ అయితే ఇప్పటివరకు ఇది ఎందుకు ఇలా ఎందుకు, ఆహా
మరి హ్మ్. మరి ఇప్పుడు ఆ పక్కింటావిడ మీకు రైస్ ఇచ్చి హెల్ప్ చేసారు కదా! ఆమెకి మీరేమైనా చేసారా?
లేదు, బట్ we are friends.
హ్మ్.
చాలా నన్ను ఏమంటారండి డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చిందండి. వైఫ్ అండ్ హస్బెండ్ మంచి నైబర్స్, గీత అండ్ విశ్వ అని.
హ్మ్. హ్మ్.
సో మేము చాలా క్లోజ్డ్గా ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళు software plus bank employee.
Okay.
And వాళ్ళు నేను ఏడిస్తే, అంటే నేను ఏడిస్తే కూడా ఎలా ఏడుస్తానంటే అలా కాదు, ఆ ఆ!
హ్మ్. ఆ!
అంటే నా పిల్లలకి ఏదో కావాలి. అది లేదు.
ఆ!
ఆ! ఆ! ఆ! అంటే ఉరికొచ్చేవాళ్ళు.
ఆ!
పాపం ఎందుకు చెప్పాలండి? ఉరికొచ్చి ఇది చాలా చిన్న ప్రాబ్లమ్ మా, మీ ఆయన ఫేస్ చేసే చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ.
ఆ! ఆ!
నువ్వు దాన్ని పెద్దగా అనుకుంటున్నావు.
ఆ!
చిన్నగా అయిపోతది.
ఆ!
నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్పి వాళ్ళు స హ్మ్, హ్మ్.
ఆ! ఆ!
చాలా సపోర్ట్ చేశారండి.
ఆ!
వాళ్ళొక్కరు.
మీకు మీకు సొంత ఇల్లులున్నాయా?
ఏవి లేవండి.
ఆ! ఇప్పుడు సంపాదించుకున్నారా?
ఏవి లేవు. <laughs> అలా ఏం లేదు శివ.
ఆ!
నెక్స్ట్.
నెక్స్ట్ ప్లానింగ్ ఉందా?
నెక్స్ట్ ప్లానింగ్ మాత్రం ఇల్లు కట్టడమే ప్లానింగు.
ఓకే.
సో, ల్యాండ్ అయితే సక్సెస్‌ఫుల్‌గా తీసుకున్నాను.
ఓకే. ల్యాండ్ కొనేసారా?
ఆ! ల్యాండ్ కొనేసాను.
ఇన్‌స్టా.
ఆ! ఇన్‌స్టా వల్లే ల్యాండ్ కొనేసాను.
హ్మ్.
ఇప్పుడు ఇల్లు కట్టాలి. అదే నా ఎందుకు అనంటే ఇల్లు లేక మేమెంత అదే సఫర్ అవుతున్నామో మాకు అర్థమవుతుంది.
సఫర్ అయ్యారు.
రేపటిన నేనున్నా లేకున్నా నా పిల్లలు మాత్రం అట్‌లీస్ట్ ఇంట్లో ఉంటే ఏదో ఉప్పు కారం వేసుకొని తింటారు.
ప్రతి <clears throat> ప్రతి ఒక్కరి డ్రీమ్ అదే.
అంతే.
మన
అదే నా డ్రీమ్ అయితే ఇల్లేనండి. ఇంక అంతకు మించి ఏం లేదు. ఈ గోల్డ్ ఇదంతా అహా! నథింగ్.
ఓకే.
ఇల్లుండాలి.
ఓకే. మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా అసలు ఇంతమంది ఫాలోవర్స్‌ని?
హ్మ్. లేదండి. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ నేను అనుకున్నాను. నాకు తెలిసిపోతదండి. మం మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. I can sense it Shiva.
హ్మ్. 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 మరి మంచి జరుగుతది, చెడు జరుగుతదని సెన్స్ చేసేవాళ్ళు మీరు.
ఆ! హ్మ్.
నేను ఈరోజు శారీలోనే కనబడుతున్నాను. ఇంత ట్రెడిషనల్‌గా మంచిగా డాన్స్ చేస్తున్నాను.
హ్మ్.
చాలా ఇలా ఉండేవాడిని. సడెన్‌గా నా డ్రెస్సింగ్ స్టైల్ మారిస్తే కొంచెం <tsk> జనాలు హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేశా.
జ జనాలు ఇలా ఎక్స్‌పెక్ట్ చేసారా?
ఎక్స్‌పెక్ట్ చేశా. ఆ! చేశాను.
మరి ఎక్స్‌పెక్ట్ చేసి మరి ఎందుకు చేసారు?
కాజ్ ఎన్ని రోజులు నటించాలి శివ?
కానీ మిమ్మల్ని మీరు ఎక్స్‌పోజింగ్ చేస్తున్నారని చెప్పి మీ మీద మార్కేస్తున్నారు కదా!
అది దాన్ని నేనేం చేయలేనింకా.
ఆ! <smacks lips> అంటే అప్పుడు వీడియోని తీసుకొనొచ్చి ఇప్పుడు, ఇప్పుడు వీడియోలు పెట్టి ఆ రెండు కంపేర్ చేసి ఇలాగుండే ఆమె ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ అయిపోయి వీడియోస్ చేసుకొని డబ్బులు సంపాదించి ఇలా మారిపోయింది.
హ్మ్. నుంచి ఇప్పుడు వీడియోని పెట్టి ఆ! హ్మ్. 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 నీ క్వెషన్‌కి నేను ఆన్సర్ ఇస్తా.
మీరు దీనికి ముందు కూడా మీరు ఇలాగే డ్రెస్సింగ్ చేసుకుండేవాళ్ళా?
ఆ! సరే మీరడిగిన క్వెషన్‌కి ఓకే.
హ్మ్.
నేను ఇప్పుడు నేను స్లీవ్‌లెస్ వేస్తున్నా, షార్ట్స్ వేస్తున్నా, అన్నీ వేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక డ్రెస్ వేసే ముందల ముప్పై రెండేళ్ళు నాకు. అంటే మా అమ్మ వాళ్ళకి, మా నాన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోవాలి అక్కడ కాందాన్ని.
హ్మ్.
నా పెళ్ళై పద్నాలుగేళ్ళు అయింది.
హ్మ్.
నేను ఈ ఫోర్టీన్ ఇయర్స్ అత్తయ్య వాళ్ళ కాందానికి నేను ఆన్సర్ చెప్పుకోవాలి.
హ్మ్.
వాళ్ళెవ్వరు నన్ను క్వెషన్ చేయరా? సుష్మా ఇలా ఉండి ఇలా ఎందుకు చేంజ్ అయ్యావని?
హ్మ్.
మరి వీళ్ళెవ్వరు ఎందుకు మాట్లాడట్లేరు?
హ్మ్.
నన్ను ఎందుకు ఒక్కరు కూడా క్వెషన్ చేయలేరు? నువ్వు ఎందుకు ఇలా ఈ ఈ డ్రెస్‌లో వి రీల్స్ చేస్తున్నావు, వీడియోస్ చేస్తున్నావు అని.
హ్మ్.
Because అమ్మ వాళ్ళ కన్నా, నాన్న వాళ్ళ కన్నా అందరికీ తెలుసు. నేను ఆబ్వియస్‌గా అప్పటి నుంచైనా కానీ నేను అలాగే ఉంటా. బాయ్‌లా పెరిగానండి నేను.
హ్మ్.
మా అమ్మకి ముగ్గురు పాపలు కదా!
ఓకే.
సో, నన్ను తమ్ముడిని అలానే పెంచింది.
హ్మ్.
బాయ్స్‌లా ఇద్దరం బాయ్‌లా ఉండేవాళ్ళం.
తమ్ముడున్నాడా?
ఆ! తమ్ముడున్నాడు. అ అలా. సో, వాళ్ళందరికీ తెలుసు నేను ఎలా ఉంటాను అని.
హ్మ్.
సో, వీళ్ళేంటంటే స్క్రీన్ మీద నేను ఫస్ట్ నుంచి శారీలో చూసి చూసి సడెన్‌గా ఈ ఫేస్ చూపించేసరికి తీసుకోలేక బ్యాడ్ కామెంట్స్‌లో
హ్మ్. అది బేసిక్‌గా వాళ్ళు తీసుకుపోవడానికి రీజన్‌లేంటి తెలుసా?
హ్మ్.
మ్యారేజ్ అయిపోయిన ఆమె ఇలా బట్టలేసుకొని ఇలా ఇన్ఫ్లు ఇన్‌ఫ్లుయెన్సర్‌గా వీడియోస్ చేయడం ఎందుకు అనేది వాళ్ళ ఇది.
ఆ! <chuckles> సరే.